అందరికీ నమస్తే అండి. Welcome to Panvith Dairy Farm YouTube channel. Friends, కొత్తగా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్, కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో విషయానికి వస్తే ఇది నెల్లూరు డిస్టిక్ కొడవలూరు మండలం ఎల్లాయిపాలెం గ్రామంలో కిరణ్ గారి దగ్గర అయితే ఉన్నాయండి ఈ గేదె. ఇది గ్రేడెడ్ ముర్రాగా అయితే చెప్పడం జరిగింది. థర్డ్ లాక్టేషన్కి సంబంధించిన గ్రేడెడ్ ముర్రా అండి. అయితే ఇది ఈనడానికి పట్టే సమయం వచ్చేసరికి ఇరవై రోజులుగా చెప్పారు. అయితే దీని అడ్డర్ క్వాలిటీ అన్ని చూసుకోవచ్చండి. అయితే దీని ధర వచ్చేసరికి ఎనభై ఐదు వేలుగా అయితే చెప్పారండి. అది కూడా ఫిక్స్ కాదండి, బేరం చేసుకొని తగ్గించుకొని తీసుకోవచ్చు. అలాగే మిల్క్ కెపాసిటీ వచ్చేసరికి రెండు పూటలా కలిపి ఎనిమిది నుండి తొమ్మిది లీటర్లు అయితే ఇవ్వచ్చని ఎక్స్పెక్టేషన్ అండి. ఫ్రెండ్స్, ఇది కనుక మీకు నచ్చి ఎవరికైనా కావాలంటే టైటిల్ అయితే కిరణ్ గారి నెంబర్ ఉందండి. కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ తెలుసుకొని కొనుక్కునే ప్రయత్నం చేయండి. ఒకవేళ టైటిల్లో కనుక నెంబర్ లేనట్లయితే ఈ గేదె సేల్ అయిపోయినట్టు అర్థం అండి. ఫ్రెండ్స్, మనం పెట్టే మన ఛానల్లో పెట్టే వీడియోలన్నీ గేదెల రేట్లు అయితే ఫైనలైజ్ కాదండి. ఖచ్చితంగా అయితే బేరం ఉంటుంది. ఖచ్చితంగా బేరం చేసుకొని చూసుకొని కొనుక్కోవచ్చు. అలాగే వీడియోలో చూసి కొనుక్కునే ప్రయత్నం అయితే ఏ గేదెని చేయొద్దండి. మన ఛానల్లోనే కాదు, ఏ ఛానల్లో కూడా కొనే ప్రయత్నం చేయొద్దు. లైవ్లోకి దగ్గరలోకి వెళ్ళి గేదెన్న ప్రాంతంలోకి వెళ్ళి చూసుకొని ఈనిందైతే పాలు తీసుకొని, ఈనందైతే సూడు మీద కొనుక్కొని చూసుకొని బేరం చేసుకొని తీసుకెళ్ళండి friends. Thank you friends, thank you to all.